స్థానికేతరుని తరిమి కొట్టి కష్టం తెలిసిన తరణులను గెలిపించాలని బీజేపీ పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి గుమ్మసి శ్రీనివాస్ కోరారు పెద్దపల్లి జిల్లా గోదావరిఖండ్ లోని ఆయన మీడియాతో మాట్లాడారు ఇక్కడ గెలిచి రాష్ట్రంలో ఫ్యాక్టరీలు కట్టుకునే నాయకులను ఫ్యాగ్ చేయాలని గోమాస పేర్కొన్నారు పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గం కుటుంబ పాలనలో అభివృద్ధికి ఆమె దూరంలో వెంకటస్వామి నాలుగు పర్యాయాలు పెద్దపల్లి పార్లమెంట్ ఎంపీగా గెలిచి లక్షల కోట్ల వార్సలకు కట్టబెట్టారని ఆయన విమర్శించారు కార్పొరేట్ ప్రావచాలంతో కాంగ్రెస్ పార్టీ ప్రజల్ని మోసం చేస్తోందని దేశం కోసం బీజేపీని గెలిపించాలని గోమాస కోరారు దేశం తన కుటుంబంగా భావించే మోడీ ఆశయ సాధన కోసం కృషి చేసి తనను అత్యధిక మించిన గెలిపించాలన్నారు గెలిచిన తర్వాత అరవై సంవత్సరాల వెనుకబాటు తనాన్ని ఐదేళ్ల రూపు మాపుతానని గోమాస శ్రీనివాస్ హామీ ఇచ్చారు రాజ్యాంగం కల్పించిన ఒట్ను అంతరించిపోయిన కాంగ్రెస్ కు కాకుండా దేశాభివృద్ధికి పాటుపడే బీజేపీకి వివేల్నారు 14 సంవత్సరాలు నీ తండ్రి 5 సంవత్సరాలు ఎంపీగా నీ అన్న 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా నీ అన్న అదే సమయంలో ఐదు సంవత్సరాలు మినిస్టర్ గా ఈ ప్రాంతంలో ఉండి నూటికి తొంభై ఐదు శాతం నిరుపేదలు బ్రతుకుతున్నటువంటి ఈ పార్లమెంటు ప్రజలని నువ్వు ఎక్కడ అభివృద్ధి ఎక్కడ స్వామి కొడుకైనటువంటి వివేక్ అవాకులు చవాకులు బంద్ చేసుకొని నోరు మూసుకొని నీ కాంగ్రెస్ పార్టీ పేరు ఓట్లాడుకొని నువ్వు మైండ్ గేమ్ ఆడే ప్రయత్నం చేస్తే నీ మైండ్ బ్లాక్ చేసి నేను బట్టలిచి కూడ కాబట్టి కబర్దార్ వివేక్ కబర్దార్ వినోద్ ప్రజలకు లాస్ట్ ఒక్క ఒక ఆలోచన మమూలా కల్పించండి రాబోయే మోదీ గారి నేను ఉంటా అరవై సంవత్సరాల నుండి మనము అభివృద్ధికి నోచుకోలేనటువంటి అభివృద్ధిని దానికి నిదర్శనం ఇక్కడ సెంట్రల్ స్కూల్స్ రావాలి దానికి నిదర్శనం కేంద్రీయ విద్యాలయాలు రావాలి